అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో స్కూల్కి, కాలేజీలకి, బ్యాంకులకి అయితే బంద్ అయితే అవకాశం ఉంది. ఆ వివరాలు ఏంటో వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. వాట్సాప్ అట్లా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నా వీడియోస్ మీకు కనబడితే చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో అక్కడక్కడ ఇవాళ భూ ప్రకంపనలు అంటే భూకంపాలు అయితే రావడం జరిగింది. అలాగే దీనితో పాటు మనకి ఫెంగల్ తుఫాన్ అనేది వాయుగుండం అనేది ఏర్పడడం జరిగింది. సో తెలంగాణలో ఆదిలాబాదు, హైదరాబాదు, ఈ యొక్క ఏవైతే రంగారెడ్డి, ఇటువైపు సంగారెడ్డి ఏవైతే ఉన్నాయో ఈ కొన్ని జిల్లాల్లో ఈ వాతావరణ ప్రభావం వల్ల వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. సో రేపు ఎక్కడైతే ఈ ప్రభావం ఎక్కువ ఉంటుందో ఆ జిల్లాల్లో స్కూల్కి సెలవులు ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. సో ఒక పక్కనేమో భూమి ప్రకంపనలు వస్తూ ఉన్నాయి, భూకంపాలు రెక్టార్ స్కేల్ మీద 5 అయితే నమోదైతే అవుతుంది. చాలా వీడియోస్ వచ్చినాయి మీకు, ఈ సీసీ కెమెరాలు కూడా మీరు చూడవచ్చు. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా జిల్లాల్లో, చిత్తూరు జిల్లా, విజయవాడ ఈ జిల్లాల్లో కూడా ఈ తుఫాన్లు, ఈ భూకంపాలు రావడం జరిగింది. సో రేపు ఈ యొక్క తుఫాన్లు, భూకంపాలు అధికంగా ఉన్నట్లయితే ప్రజలు సేఫ్ అయిన ప్రాంతాల్లో ఉండండి. బిల్డింగ్ల కింద ఉండొద్దు, చెట్ల కింద ఉండొద్దు, ఒక ఏమీ లేని ఒక ఖాళీ ప్రదేశంలో నుంచి ఉండండి భూకంపాలు ఎక్కువ వస్తే. అలాగే వాతావరణం వల్ల ఏదైనా తుఫాన్లు కానీ ఏదైనా వరదలు కానీ వచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా ఏవైతే ఈ యొక్క స్కూళ్ళు ఉంటే వాటికి సెలవులు ఇవ్వాలని కలెక్టర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది కనుక. సో కరెంట్ స్తంభాల జోలికి, వాగులు వంకలు ఏవైతే పొంగు పొర్లే స్థలాలు ఉంటాయో, అలాగే చేపలు ఎవరు చేపలు వేటకి వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళ నదీ ప్రవాహ ప్రాంతాల్లోనే ఖాళీ చేయించడం జరుగుతుంది. సో ఫెంగల్ తుఫాన్ మన 2 రోజులు వచ్చింది, ఈ రోజు నిన్న కొంచెం నెమ్మలించింది. మరలా వాయుగుండం తిరిగి ఏర్పడడంతో సెలవులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.